நீராடப் போது போது சீர்மல்கும் மரப்பாடி செல்வமேகால் கூர்வே கொடுத்த நந்தகோபன் குமரன். வான்வீர்கள் பாவைத்து செய்யும் சிறுசெல்கள் கேதிலோ பாக்கடலுள் வையத்தில் என்ற பரமனை பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி.
செய்யாதது செய்யோம் திக்குழல் செலுத்தோம் ஐயமும் பிச்சை மாந்தனை காட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோர் எம்பாவாய்.
பொங்கி உலகந்தனுத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினார் தீங்கி வினாயெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருங்கெண்ணூர் கைந்தா.
பூங்குவளை போதன் பொறிவன் கண்படுப்பா ஏங்காதே புக்கிருந்து சீர்த்தமரை பத்தி வாங்கா உளம் நிறைக்கும் வல்லம் பெரும் பசக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
நாயனே மண்வாழ் மதுரை வெந்தனை தூய பெருநீரிய மணித்துணை ஆய குலத்தினர் குடும்பனை மணிவிளக்கை தாயை குழந்திறக்கம் செய்த தாமோதரனை.
தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிள்ளை புகுதலாம் திருடமும் தீயனில் தூஷாகும் செப்பேலோர் எம்பாவாய்.
கிசு கிசென்று என்ற மலை சாத்தலகந்து பெய்ச மெய்த்தரம் கேட்டிலையோ பெய் பெண்ணை காசும் பிறப்பும் கலப்ப கலகலப்ப கை பேர்த்து.
ஓசை படைத்த துயரவம் கேட்டிலையோ நாயக பெண்ணிலாய் நாராயணமூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டு கிடத்தியோ தேசப்படையாய் திரவேலோர் எம்பாவாய்.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథనందన గోవింద.
పాలాభిషేకం చేసినమయ్య నా ముద్దుల మల్లన్న, మేము పాలాభిషేకం చేసినమయ్య మా ముద్దుల మల్లన్న. ఏ కొండాల ఉన్నావో నా ముద్దుల మల్లన్న, నువ్వు ఏ కొండాల ఉన్నావో నా ముద్దుల మల్లన్న.
ద్రావిడ దివ్య ప్రబంధ ప్రియ ద్రావిడ దివ్య ప్రబంధం అవతారయలుప్ప ద్రావిడ దివ్య ప్రబంధం దయామా
పాత్రం దేవత్యాదిర్ణార్ణవం యతీంద్ర ప్రణవం వందే రమ్యజామాతరం
నారాయణ.
శ్రీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం.
నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇవాళ ఇరవై నాలుగవ రోజు, ఇరవై నాలుగవ పాసురం.
என்று பகை கெடுக்கும் நின்கழல் வேல் போற்றி
போத்தி
பாதாப்ஜம் ஸ்வம் ஸ்ருதி சதசிர சித்த மத்யாபயந்தி விகலிதம் யாவலாத்ருத்ய புக்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கத்து பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தார் பாமாலை பூமாலை சூடி கொடுத்தாரை சொல்லு சூடி கொடுத்தார் சுடர்கொடியே தென்பாவை பாடியவர் பத்துரையாய்.
రాధే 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 కృష్ణ ఈ రాధే.
బులపవన సుత హనుమానికి కొండకోన బండలల్ల కొలువు తీరెనే మన కొండగట్టు అంజన్న.
జై. జై శ్రీరామ్.
కోతుల మందలతో కొలువు తీరనే మన కొండగట్టు అంజన్న. కొండ కోన బండలల్ల కొలువు తీరనే మా కొండగట్టు అంజన్న.
కొలువు తీరనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరనే మా కొండగట్టు అంజన్న,
కోతుల మందలతో కొలువు తీరనే
మా కొండగట్టు అంజన్న, కొలువు తీరనే మా కొండగట్టు అంజన్న, కొలువు తీరనే మా కొండగట్టు అంజన్న.
నారాయణ రాధా.
జై జై శ్రీమన్నారాయణ రాధా. నారాయణంటే నరకలేదుగా,
నారాయణ
నారాయణంటే నరకమే లేదిక.
నారాయణంటే నరకమే లేదిక.
దేవా గోవిందయ నరాధా, ఈ ఒక్కసారి గోపాలయ నరాధా.
ఆ గోవిందయన రాధా, ఈ ఒక్కసారి గోపాలయన రాధా.
హనుమంటే ఆపదలే రావిక,
హనుమాంటే
హనుమంటే ఆపదలే తొలగు.
ఓ రామ ఓ రామ ఓంకార నామ, ఓ రామ ఓ రామ
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
భవ భయనాశన భద్రాద్రి రామ, భవ భయనాశన
భవ భయ భద్రాద్రి రామ,
భవ భయనాశన భద్రాద్రి రామ, భవ భయనాశన
భవ భయ భద్రాద్రి రామ.
కోరితిరా నిన్నే కోదండ రామ, కోరితిరా నిన్నే
కోరితిరా నిన్ను కోదండ రామ,
కోరితిరా నిన్నే కోదండ రామ.
కోరితిరా నిన్ను కోదండ కోదండ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార నామ, ఓ రామ
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరినీ కాపాడు అయోధ్య రామ, అందరినీ కాపాడు
అందరినీ కాపాడు అయోధ్య రామ,
అందరినీ కాపాడు అయోధ్య రామ, అందరినీ
అందరినీ కాపాడు అయోధ్య రామ.
పవమానందన సన్నుత రామ, పవమానందన సన్నుత రామ. మరి అయోధ్యలో బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాల ఏదో ఫలితము మన వాళ్ళందరూ కూడా చాలా పోరాటం చేసి తను సాధించుకున్నాం. ఆ రోజు అయోధ్యలో ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది. మరి మన ఇంట్లో కూడా పూజలు అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాం. మనందరికీ కూడా ఆ యొక్క అయోధ్య రాముడు తప్పకుండా మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. మరి ఈ యొక్క కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా మనవిస్తూ ఉన్నాం. ఐదు దీపాలు వెలిగించుకోవాలి మనందరం కూడా. ఐదు దీపాలు అంటే ఐదు సంవత్సరాల పోరాట ఫలితం కాబట్టి అందరం ఐదు ఐదు దీపాలు వెలిగించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఆ యొక్క శ్రీరాముని యొక్క ధ్వజం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి అయినా సరే శ్రీరాముని అయినా సరే మన ఇల్లు పైన ధ్వజాన్ని ఎగిరేసుకోవాల్సిందిగా మనం వేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సింగారము నిరపిడి చందముడి చేరువ పతిపై చింతన పడుతును సాయము తెలియగాగర జగడపు తనముల జాగర తగిన ముందపు జాగర జగడపు తనముల జాగర. జై శ్రీమన్నారాయణ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు.
షోడశేతానామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే ధనదేవత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తత్ర జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థం పూజితసురాసురైః సర్వవిఘ్నహరం తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సజీవరుందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠావాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః, అనంతాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షిణాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః, కృష్ణాయ నమః. ఓం పృథివ్యాః విరోమస్యోమో చంద్రసుదక్షిణాః శ్రీవిద్యవృందాభ్యాం ఆత్మా దేవతా దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం భువః మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వాపో జ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువః స్వః శుభం హృదయానంద శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే జగాం మేరో దక్షిణే దిగ్భాగే శ్రీరంగస్య కృష్ణ గోదావరి మధ్యదేశే కాదు పేరు పేరు వేయలేదని. కావ్యానామ్యాః సహకుటుంబానాం సపరివారాణాం వాదరజగోత్రదోష శ్రీనివాసాచార్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సౌజన్యానామ్యాః సహకుటుంబానాం సపరివారాణాం.
జై శ్రీమన్నారాయణ. ఇది కూడా మన అవకాశం వినియోగించుకుందాం. ఎందుకంటే భక్తుల సహా కైంకర్యంతోనే ఏ కార్యక్రమమైనా విజయవంతం అవుతుంది కాబట్టి అందరం కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సి కోరుతున్నాం. తిరుమలలో జరిగే విధంగా, తిరుమల ఏ విధంగా జరుగుతుందో తిరుప్పావడ సేవ ఈ రోజు మనం ఇక్కడ నిర్ణయించుకుంటున్నాం.
ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం అప్రాప్య లక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్య లక్ష్మీ స్థిర అర్థం మమ వ్యాపారేణ వ్యవహారేణ ఆనుకూల్యత సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ ప్రాప్త్యర్థం అఖండ సౌభాగ్య అభి వృద్ధ్యర్థం పరమంత్ర పరయంత్ర పరతంత్ర విషశల్య మూలిక చూర్ణ ప్రయోగ అభిచారిక సకల దోష నివారణ ద్వారా మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సంకల్పిత చతుర్మాస ఉత్సవ సందర్భే తిరుప్పావడ సేవ ఆచార్య శ్రీముఖేన కరిష్యే ఇతి సంకల్ప్య.
మయా దోషామశేషాన్ విహితాన్ హరే
అశేషాన్ని విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే.
ఈశానాం జగదోస్య వెంకటపతే విష్ణోర్మలాం ప్రేయసీం
తద్వక్షస్థలప్రమానందికాం దక్షాది సంవర్ధిని పద్మాలంకృతపాణి సర్వయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. హం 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 ఇదమిదం పురాణ స్వాహ. ఓం రం సహస్రారం ఫట్ స్వాహ.
ఓం అగ్నిర్ణః పాదగుప్తికాః నక్షత్రం దేవమింద్రియో ఇదమాసాం విచక్షణో హవిరాహం జుహోతన యస్య భాంతిరశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సగుప్తికావివ సంవసానః అగ్నిర్నో దేవస్సు విరేదధాతు యస్మిన్ బ్రహ్మాభ్యుదయ.
యత్సర్వమేతద్ అముంచ లోకమిదమోజ సర్వం తన్నో నక్షత్రపరిషద్వియత్య శ్రియం దదాత్వరుణీయమానౌ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మహాబ్రహ్మణే మహానక్షత్ర హారిత్య నీరాజనం సందర్శయామి. గోవిందా.
అంగరంగ వైభవంగా మనము తిరుప్పావడ సేవ కార్యక్రమము చేసుకున్నాము. ఈ సంవత్సరము ఈ తిరుప్పావడ సేవ ఒక భక్తుడు ఒక భక్తుడు ఉండే కైంకర్యదాతగా, కానీ అనివార్య కారణం వల్ల అది వెనక్కు వెళ్ళడం జరగలేదు. అయితే ఈ సంవత్సరం తిరుప్పావడ సేవ జరుగుతుందా జరగదా అనే ఒక సంశయం కూడా ఉండే. కానీ అమ్మవారు ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమం జరిపించుకున్నది. ఈ కార్యక్రమంలో కైంకర్యం చేసినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఆ గోదా వెంకటరమణుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. దానికి కన్నా పెద్దగా కైంకర్యం చేసిన పెద్ద విషయమే, కానీ దానికన్నా ఇంకా పెద్ద విషయం ఏమున్నది అంటే సేవ. సేవ చేసుడు కావాలి. ఆ సేవ చేసి రాత్రి స్వామివారితోటి వంట స్వామితోటి ఇక్కడ ఉండి తెల్లారు నిద్రపోకుండా ఆయనకి ఎన్ని అవసరాలు ఉంటే అవన్నీ తీర్చి ఆ సేవ కైంకర్యం చేసినటువంటి ఆ భక్తులకు కూడా ఆ గోదా వెంకటరమణుడు పరిపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి. ఇట్లనే వాళ్ళు భగవంతుని సేవలో కొనసాగాలి. అదేవిధంగా ఇంత సమయము మీరు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని తిలకించినందుకు మీకు కూడా స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాము. తిరుపతిలో మా స్వామి చెప్పినట్టు తిరుపతిలో ఎవరికి అలా ఉండదు, కేవలం అర్చకులకే. అసలు ఏం చేస్తున్నారు తిరుపావడ సేవ అనేది ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ భగవంతుడు మన కొరకు ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాడు. అందరికీ కూడా ఈ కార్యక్రమం ఎలా ఉంటుందని అక్కడ చూపిస్తున్నాడు భగవంతుడు. కనుక మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరిగేటట్టు మనం చూసుకుందాము. అదేవిధంగా నలుగురు దాతలు ఉన్నారు, కానీ నలుగురికి ఈ సంవత్సరం వీలు కాలేదు. నలుగురు ఆరు సంవత్సరాల వరకు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకు వీలు కాక ఈ కార్యక్రమము అనుకోకుండా భక్తులతోటి పది మందిని కలిపి ఈ కార్యక్రమాన్ని చేయించింది అమ్మ. ఈసారి ఇది చాలా విశేషము. ఒకరు పాల్గొనడం కంటే పది మందిని కల్పించడం అనేది చాలా విశేషం. అదేవిధంగా ఇంకా గొప్ప కార్యక్రమం ఉన్నది ముందట. ఫిబ్రవరిలో అమ్మవారు, అక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ విష్ణు గణపతి ఆ ప్రతిష్టా కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో ప్రతి ఒక్కరి వంతు కూడా ఉండాలి. ఉంటే ఏమవుతుంది అంటే మన పేరు మన తరతరాలు కూడా ఉండిపోతుంది. ఒక దేవాలయంలో, అది ప్రాచీనటువంటి దేవాలయంలో ఒక ఏదైనా కైంకర్యం చేస్తే అది మనం తరతరాలు తరతరాలు అట్లే ఉండిపోతాయి. ఇప్పుడు ఇక్కడ లోపల ఉన్నటువంటి స్వామి అసలు ఎప్పుడు వెయ్యి సంవత్సరాల కింద స్వామి ఎవరు చెప్పారు, ఎవరు చేశారో ఏందో మనకు ఎవరికి తెలియదు. అట్లా లోపల ఉన్నటువంటి ఆ ఉత్సవమూర్తులు కూడా ఎవరిచ్చారో కూడా ఏం తెలియదు. కానీ వాళ్ళది వంశము తరించిపోతుంది, అట్లే తరించిపోతుంది. కనుక మంచి కార్యక్రమాలకు మనం ముందుండాలి, చెడు కార్యక్రమాలకు వెనుక ఉండాలి. మీరందరూ కూడా ఇప్పుడు వరుసగా లేచి ఈ లోపల ఉన్న వాళ్ళు ప్రదక్షిణాకరంగా వచ్చేసి బయటకు వస్తారు. అందరూ కూడా ఇట్లా వచ్చేసి దర్శనం చేసుకుంటూ రావాలి. బయట తీర్థప్రసాదం ఇస్తాము. అదేవిధంగా ఇప్పుడు కైంకర్యం చేసినటువంటి ఆ ద్రవ్య రూపంలో కైంకర్యం చేసినటువంటి భక్తులకి మేము ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళకి స్వామివారి యొక్క ప్రసాదం ఇస్తాము. పరం విష్ణు వర్ధత. జై శ్రీమన్నారాయణ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.